పరిస్థితి అధ్యక్ష. చంద్రబాబు నాయుడు గారు సమయంలో ఏదైతే ఇళ్ళకి టోటల్ గా ఎవరెవరికి ఇల్లు ఇవ్వాలో అనేది కూడా ఏర్పాటు చేయడం జరిగింది అధ్యక్ష. వాళ్ళకి టెక్నికల్ గా కూడా అలాట్మెంట్ కూడా చేయడం జరిగింది అధ్యక్ష. అధ్యక్ష మీరు అప్పుడే బెల్ కొట్టేస్తారు అధ్యక్ష.
అప్పుడే బెల్లంటే ఇరవై ఐదు మంది ఉన్నారు రాజుగారు.
అరే వన్ అవర్ నేను ఇందాక పర్మిషన్ తీసుకున్నాను అధ్యక్ష.
అంతా మీరే మాట్లాడితే వాళ్ళకి కూడా అవకాశం ఉండాలిగా.
అధ్యక్ష ఇంకా మొదలు మొదలు పెట్టలేదు,
ఇరవై ఐదు మంది ఉన్నారు.
వన్ అవర్ చెప్పారు అధ్యక్ష.
వన్ అవర్ మీకు కాదు, ఇరవై ఐదు మంది ఉన్నారు.
అరే బాబు నేను ఇంకా వన్ వన్ పర్సెంట్ కూడా కంప్లీట్ కాలా
ఇరవై ఐదు అయితే కుదరదు. ఇంకా ఇరవై ఐదు మందికి వన్ అవర్లో కంప్లీట్ చేయాలన్నారు. వన్ అవర్ మీకు ఇవ్వలేదు రాజుగారు, వన్ అవర్ అందరికీ కల్పించారు. దయచేసి అర్థం చేసుకోండి. కరెక్టే, వీళ్ళు గొడవ చేస్తారు.
అధ్యక్ష. ఇది మాటలు కాదు అధ్యక్ష, ఇదంతా ఆవేదన, రాష్ట్ర ప్రజల ఆవేదన అధ్యక్ష. రాష్ట్ర ప్రజల ఆవేదన, కన్నీరు కారుస్తూ బాధలు పడుతున్న వాళ్ళ గురించి సభకి తీసుకురాకపోతే మీకు ఎట్లాగా అధ్యక్ష? దయచేసి
మీ బాధ అందరూ కూడా చెప్తారు, అది మీ ఒక్కరి బాధ కాదు, అందరి బాధ.
అందరు బాగా నేను నేను స్టార్ట్ చేసినప్పుడు అధ్యక్ష, స్టార్ట్ చేసినప్పుడు ఇవ్వాలి అధ్యక్ష టైము.
ఐదు నిమిషాల్లో చెప్పండి,
మీరు అందరినీ ఓటింగ్ తీసుకోండి అధ్యక్ష, ఓటింగ్ తీసుకోండి
ఇస్తారు. కానీ ఇంకొక ఐదు నిమిషాల్లో ఒంటి గంటలోపు అవ్వాలి.
అధ్యక్ష. జీరో అవర్ కాదు ఇది
అధ్యక్ష. ప్రపోజ్ చేసిందే ఆయన అధ్యక్ష, ఇచ్చి ప్రపోజ్ చేసిందే ఆయన అధ్యక్ష.
అధ్యక్ష, ప్రపోజ్ చేసింది నేను అధ్యక్ష. దయచేసి
ఒకవేళ మీకు లేదులేండి.
ఒక అరగంట ఒక అరగంటనే ఇవ్వండి అధ్యక్ష.
అధ్యక్ష ఒక హాఫ్ అన్ అవర్ లో క్లోజ్ చేస్తాను అధ్యక్ష. దయచేసి ఇది very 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 serious issue, very very serious issue. Jaganmohan Reddy
For everyone this is the serious issue, everyone wanted to deal with it. So you take some minimum time, but if you want to take entire one hour, then uh, the list handed over to me would be a waste. దయచేసి me bullet పాయింట్లు చెప్పండి.
okay అధ్యక్ష, I I I will I will okay I will be very brief and short.
And sharp.
I will be very brief and short. I will be very brief and short. ప్రజల ఆవేదన చేసేటట్టు మీకు తెలిసేటట్టు నేను చేయవలసిన బాధ్యత ఉంది అధ్యక్ష. ముందు కాంట్రాక్టర్స్ది, తర్వాత ప్రజలది చెప్తున్నాను అధ్యక్ష. ఎందుకంటే కాంట్రాక్టర్స్ ఎంతమంది సూసైడ్ చేసుకున్నారో తెలుసు అధ్యక్ష. నలభై మూడు.